ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డైవర్షన్స్ రాజకీయాల్లో భాగంగా తిరుమల లడ్డూ వ్యవహారాన్ని కూటమి ప్రభుత్వం నాయకులు తీసుకుని వస్తున్నారని దొరవారి సత్రం మండల వైఎస్ఆర్సీపీ నాయకులు తెలియజేశారు. వారు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పిన సూపర్ 6 పథకాలు అమలు చేయలేక రాష్ట్రంలో సంపద సృష్టిస్తానని చెప్పి ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయలేక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కూటమి ప్రభుత్వం పబ్బం గడుపుతుందని ఎద్దేవా చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క రహదారి కూడా బాగలేదని, రాష్ట్రానికి అనేక పెట్టుబడులు వస్తున్నాయని మాయమాటలు చెబుతున్నారని, మహిళలపై అఘాయిత్యాలు, గంజాయి, మట్టి గ్రావెల్ మాఫియా విచ్చలవిడిగా జరుగుతుంటే ఈ కూటమి ప్రభుత్వం నిద్రపోతుందా అని వారు ప్రశ్నించారు.
ఈ పాలనలో ఎవ్వరూ సుఖ సంతోషాలతో లేరు. ఏదైనా తొందరపడి మాట్లాడితే వాడిని మీద తీసుకుపోయి కేసులు పెట్టడం, పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టేయడం, ఇటువంటి కార్యక్రమాలు తప్ప అభివృద్ధి కానీ డెవలప్మెంట్ అనేది ఎక్కడా లేకుండా పేదవాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి పేదవాడు ఆయన పేరు తలంచుకునేలాగా చేసినటువంటి కార్యక్రమాల్ని ఈరోజు పూర్తిగా దానిని రద్దయిపోయే పరిస్థితులు వచ్చున్నాయి. అదీ కాకుండా ప్రతిదీ ప్రైవేటీకరణ, ప్రతిదీ ప్రైవేట్కి ఇచ్చేస్తే నాకు డబ్బులు వస్తాయి, ఆ లెక్కల్లో ప్రైవేటీకరణ నినాదంతో ప్రజలను దృష్టిలో పెట్టుకొని పని చేయి. నువ్వు వచ్చినప్పటి నుంచి నువ్వు ఎప్పుడు వచ్చినా సరే నీ కులాల ప్రస్తావన ఎక్కువ తీసుకొస్తుండవు, నీకు మంచిది కాదు.
పాలిటిక్సే తప్పితే ఎక్కడా కూడా వీళ్ళు అభివృద్ధి చేసింది ఎక్కడైనా ఉందా చెప్పండి? ఎక్కడా కూడా అభివృద్ధి చేసింది లేదు. ఏ ఊరు ఈ మండలంలో, దొరవారిసత్రం మండలంలో ఎక్కడైనా రోడ్లు చేస్తున్నారా? ఏ విలేజ్లో కూడా ఒక్క రోడ్డు చేసింది లేదు. కానీ ఇక్కడికి వస్తారు, ఒక రిబ్బన్ నిన్న చూస్తే కల్తీ నెయ్యి జరిగిందని చెప్పేసి ఒక బ్యానర్లు వేసుకొని ఓ అంటే రోడ్ల మీద తిరుగుతున్నారు. కల్తీ నెయ్యి జరిగిందనేసి మీరు క్లియర్గా చెప్పగలరా? ఫస్ట్లో చెప్పింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? పందికోవ జరిగే
ముఖ్యమైన మన ప్రపంచానికే దేవుడు తిరుమల దేవస్థానం వెంకటేశ్వర స్వామి లడ్డులో కల్తీ జరిగిందని, ఆవు నెయ్యి పంది నెయ్యి కలిసిందని చంద్రబాబు, ఆయనతో పాటు పవన్ కళ్యాణ్ కూడా పంది నెయ్యి కలిసిందని చెప్పిన ఆరోపణల గురించి జరిగిన ఈ సమస్యల గురించే కోర్టులో కూడా ఆవు నెయ్యి కానీ పంది నెయ్యి కానీ కలవలేదని చెప్పని తీర్పు వచ్చింది. సిబిఐ కూడా కలవలేదని తీర్పు ఇచ్చింది.
ఇచ్చినప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు మేము చేసిన తప్పు, మేము ఆ విధంగా చెప్పడం, వెంకటేశ్వర స్వామి మీద పేరు పెట్టి జగన్మోహన్ రెడ్డిని అవమానపడడం తప్పు అని చెప్పి ఇప్పుడైనా సిగ్గుపడాల్సిన అవసరం చంద్రబాబు నాయుడికి అయితేనే.
కూటమి నాయకులకి నేను తెలియజేసింది ఏమంటే, మీరు లడ్డు విషయమై అందరూ కుమ్మక్కయ్యి దాంట్లో ఆ లడ్డూలో పంది కొవ్వు, అలాగే ఆవు మాంసం నుంచి వచ్చే కొవ్వు ఇవన్నీ కలిపామని చెప్పి ప్రతిసారి మీరు ఏదో ఒక సంక్షేమ పథకం అమలు చేసే టైంలో ఇవన్నీ ఆరోపించడం జరుగుతుంది. అందరూ మిమ్మల్ని గుర్తిస్తున్నారు. జనాలు 130 కోట్ల మంది మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చేస్తున్నారు. అలాగే ప్రతి సంక్షేమ పథకం అమలవుతుంది. ఇది అడిగే టైంలో మీరు లడ్డు విషయమై ఒకసారి, ఇంకొక మెడికల్ కాలేజెస్ అయ్యి ఇంకొకసారి, ఇంకొక ఇది వచ్చినప్పుడు రైతుల సమస్యలు ఇవన్నీ తీసుకొని వచ్చి అన్నీ ఏదంటే అది తీసుకొని వచ్చి తీరా చూస్తే లడ్డు విషయం అయ్యి ఈ ప్రోగ్రాం డైవర్ట్ చేస్తున్నారు. కాబట్టి మేము తెలియజేసేది ఏమంటే, మీరు ఈ లడ్డు విషయం పెద్ద ఇదిలా చేయకుండా ప్రజలకి మీ పట్ల మీరు చేసిన నిందలు ఉన్నాయి కదా, అవి మీరే బహిరంగంగా మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో జనాలందరికీ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము.